హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో అలసందలతో ఒక హెల్దీ దోశ రెసిపీ చూపిస్తానండి. అలసందల్లో హై ప్రోటీన్ ఉండటం వల్ల మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తీసుకోవటం అనేది చాలా మంచిదండి. కాకపోతే డైరెక్ట్గా అలసందలు తీసుకోవటానికి అంతగా ఇష్టపడరు కదా, సో అలాంటి వాళ్ళు ఇలా దోశలాగా వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా చేసుకోవటం అయితే చాలా సింపుల్ అండి. ఈ దోశనైతే తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా Alasandalatho dosa ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను, పదండి. ఫస్ట్ దోశకు నానబెట్టుకోవడానికి ఇక్కడ నేనైతే ఒక కప్పు నిండుగా అలసందలు అయితే తీసుకున్నానండి. అలసందలు 2-3 రకాలుగా ఉంటాయి. ఇక్కడ నేను తీసుకున్నవైతే తెల్లగా ఉన్నాయండి. అలాగే సేమ్ కప్పుతో పావు కప్పు రేషన్ బియ్యం, పావు కప్పు మినప్పప్పు అయితే తీసుకున్నాను. ఇక్కడ బియ్యం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే లేదనమాట. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ శనగపప్పు, అలాగే కొద్దిగా మెంతులు వేసుకొని వీటన్నింటినీ శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి 8 గంటల పాటు నానబెట్టుకోవాలన్నమాట. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకుంటున్నామంటే నైట్ నానబెట్టుకోవాలి. ఒకవేళ నైట్ డిన్నర్లోకి చేసుకుంటున్నామంటే కనుక మధ్యాహ్నం 12, 1కి ఆ టైంలో నానబెట్టుకుంటే సరిపోతుందన్నమాట. 8 గంటల కల్లా అలసందలు ఇంకా మినప్పప్పు అయితే చక్కగా నానిపోయి ఉంటాయండి. ఇలా నానిపోయిన వాటిని నీళ్లు మొత్తం తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కారానికి సరిపడినంత పచ్చిమిరపకాయలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్కను వేసుకోవాలి. ఇంకా ఇలా కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. నార్మల్గా కరివేపాకుని కూరల్లో వేసామంటే పక్కకు తీసి పెడతారు కదా, ఇలా దోశల్లో వేసి మిక్సీ పట్టేసామంటే అందులో వేసామని కూడా తెలియదండి. ఇంకా కరివేపాకు హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా నీళ్లు వేసుకొని దీన్ని మొత్తాన్ని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మూత పెట్టేసి పిండిని ఒక గంట పాటు పులవనివ్వండి. గంట తర్వాత దోశ వేసుకోవడానికి పిండిని కొద్దిగా లూజ్గా చేసుకోవడం కోసం కొద్దిగా నీళ్లు అలాగే సాల్ట్ వేసేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. నీళ్లు మరీ ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా వేసేసుకొని ఇలా మొత్తం కలిపేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని పెనం బాగా వేడెక్కిన తర్వాత దానిపైన ఒక గరిటె పిండిని వేసి ఇలా స్ప్రెడ్ చేయాలండి. తర్వాత పైనుంచి నూనె వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు కాల్చుకున్నామంటే ఒకవైపు దోశ ఇలా ఎర్రగా వస్తుందన్నమాట. తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండు వైపులా కాల్చుకున్న తర్వాత తీసేసుకోవడమేనండి. చూసారు కదా దోశ ఎంత చక్కగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. రెండవ దోశ వేసుకునేటప్పుడు పెనం ఓవర్ హీట్ అయిపోకుండా జాగ్రత్తగా వేసుకోండి. పెనం ఓవర్ హీట్ అయిపోయిందంటే పిండి మొత్తం గరిటె అమ్మటే ఖర్చుకొని వస్తుందండి.
సో కొద్దిగా జాగ్రత్తగా వేసుకున్నారంటే అలసందలతో దోశలు చాలా అంటే చాలా బాగా వస్తాయండి. చూసారు కదా దోశలు ఎంత బాగా వచ్చాయో. ఇంకా సపరేట్గా కర్రీ కూడా ఏం చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు అల్లం పచ్చిమిరపకాయ వేసుకున్నాం కాబట్టి అలాగే తినేయచ్చు అనమాట. కావాలంటే కర్రీ కూడా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే చట్నీ ఏం చేయకుండా ఇంట్లో బఠానీ ఆలు కుర్మా ఉంటే అదే వేసుకొని తినేసానండి. చాలా బాగుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.